ఆ, బాబాయ్ దగ్గరికి వెళ్ళారు.
గుద్దేస్తా నేను.
బెలూన్ తెచ్చుకున్నావా? బాబాయ్ని కొడతావా? ఆగు అభి, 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 అమ్మాయి
సుబ్బు తాత.
నీ సపోర్ట్. అబ్బా బాబా అయ్య బాబా, విజిల్స్ బాబాయ్, అయ్య బాబా విజిల్స్. అబ్బా.
ఎందుకు అరుస్తున్నావు శ్రీమాన్?
అయిపోయింది.
ఎందుకు కొడుతున్నావు నానమ్మని?
నేను కొట్టలేదు చాలు.
ఇంకెప్పుడు రావద్దంటాను మిమ్మల్ని నానమ్మళ్ళు.
అది ఎందుకమ్మా తెచ్చా? అది ఎందుకు తెచ్చా?
షర్ట్ పట్టుకొచ్చాడు కొడతా, జైల్లో పెట్టేస్తాడు.
జైల్లో పెట్టేస్తాను
జైల్లో పెట్టేస్తావా?
నిన్ను, జైల్లో పెట్టేస్తాను నిన్ను, జైల్లో పెట్టేస్తాను నిన్నే పెట్టేస్తాను, నిన్నే పెట్టేస్తాను జైల్లో, నిన్ను జైల్లో పెట్టేస్తాను, నిన్నే పెట్టేస్తాను.
షర్ట్లు తెచ్చి కొడుతున్నావేంట్రా ఇప్పేసి? ఒరే, ఇప్పిన బట్టలు తెచ్చి వేస్తున్నావేంట్రా తాతగారి మీద? తప్పు.
కొడతాను.
తప్పమ్మా. వీడు చూడు, వీడు అల్లరి చేసేస్తున్నాడు, అభి కూడా అల్లరి చేసేస్తున్నాడు ఇక్కడ.
ఏం తెచ్చావు శ్రేయా? నువ్వేం తెచ్చావు?
అదిగో మీరు అరుస్తున్నాడు అక్కడ, ఆడు అరుస్తున్నాడు.
చేతులు కట్టేస్తాడంటండి.
చేతితో కొడతాడంట.
చేతులు దాంతో ఎలా కడతావు చేతులు?
చేతులు ఆ గొలుసేస్తావా? జైల్లో పెడతావా?
నిన్ను పెట్టేస్తాను జైల్లో,
అయ్య బాబోయ్, ఇగో జైల్లో పెడతాడంటరా.
నిన్ను జైల్లో పెట్టేస్తాను, నిన్ను నిన్నే పెట్టేస్తాను, నిన్నే పెట్టేస్తాను, నిన్నే పెట్టేస్తాను, నిన్నే పెట్టేస్తాను.
ఆ? ఏంటి ఏంటది?
ఏంటి?
అన్నయ్య, అన్నయ్యని ఏం చేసావు?
సరిచేస్తాను నిన్ను, పీటల మీద వాయించేస్తాను,
ఎందుకు?
ఏం చేసావు అన్నయ్యని?
పీటల మీద కొట్టేస్తాను
ఏం చేసావు?
నిన్ను, కొట్టేస్తాను, నిన్ను కొట్టేస్తాను.
నీకు ఓపిక ఎక్కడదరా అంత కోపం వస్తున్నావు?
ఆ?
ఏంటి?
Shut up.
Gun తెచ్చేద్దామా? గన్ ఎక్కడుందిరా? గన్ తెస్తాడంట. ఎక్కడుంది గన్? ఎక్కడుంది
చిట్టి బాబు టిఫిన్ చేసుకున్నాడేమో మళ్ళీ చేస్తాను నేను.
గన్?
లేదు, పురుషోత్ పల్లీలు తెచ్చుకో.
లేదా? తాతగారినే ఇమ్మను, ఇంకెందుకు?
ఏ
తాతగారి దగ్గర ఉంటుంది ఏమన్నా.
నేను అరెస్ట్ చేసేస్తాను. నేను జైల్లో పెట్టేస్తాను.
పోలీస్ కారా?
నిన్నే పెట్టేస్తాను.
జారిపోతుంది ప్యాంటు.
అదిగో
పడిపోయిందా?
అదిగో.
అదిగో అలాంటివి వేసాయి.
ఏయ్,
No no, bad job. Phone చేయనా పోలీస్కి శ్రీమాన్?
జైల్లో. నాది ఆ నాది అని చిన్నప్పటి నుంచి దెబ్బలాడేవాడాడు. నాదే అనేవాడు.
నాది. కట్టేసి కట్టేసి.
ఎందుకు అంత నవ్వుతున్నారా నీకు?
నేను చూసి నేర్చేసుకున్నాడు సౌండ్. పడిపోతా పడిపోతా.
ఏం నడుపుతున్నావు శ్రీయాన్? ఏంటది? ఏదో దొరికింది కదా ట్రైన్. ట్రైన్. నా తాడు, నా తాడు ఏది?
నీ మొలతాడు ఎక్కడ పడేసుకున్నావు? నీ మొలతాడు
ఎంత పెద్ద తాడు ఉంది శ్రీయానికి.
పెద్ద తాడు, పెద్ద తాడు కట్టే దొంగని కట్టే, శ్రీయాన్ దొంగని కట్టేస్తున్నాడు, జైల్లో పెట్టేస్తాడు.
కాళ్ళు కూడా కడతారా? ఏం చేశారు సుబ్బు తాత? ఏం చేశారు సుబ్బు తాత?
ఏ అల్లరి చేసావు? అల్లరి ఎందుకు చేసావు?
కొట్టేస్తాను నిన్ను, పోలీసుకి ఇచ్చేస్తాను. Hey, shut up, shut up. Shut up.
దదాత్త అంటే మానేశాడు. దదా.
ఏయ్.
దదా దదా.
ఏయ్. అగు.
తెప్పించుకోండి, ఎందుకులే హాస్పిటల్.
అబ్బా.
నువ్వు వెనక్కి పడిపోతావు.
కొట్టేస్తాను నిన్ను. ఏంటది? పడిపోతా కొట్టుంటే. అబ్బా.
రా. ఇదిగో అది ఇది అనకూడదు. ఆ? ఒకటి.
కొట్టకూడదమ్మా, అమ్మని కొట్టకూడదే బంగారం.
నేను కొడతాను నిన్ను. కొట్టు తగలదా? తగలదా? మళ్ళీ పారిపోడు. ఈ పేరు, ఈ పేరు.
ఒరే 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 ఒరే, తన్నకు తగులుతాయి.
పెర్రేదు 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 పెర్రేదు
పిల్ల.
ముద్దు ముద్దు మీద లాగులు కనపడతలేదు.
పెర్రేదు.
లాగులు ఇడిచిపెట్టలేదు కానీ కనపడలేదు.
పెర్రేదు. ఏయ్ ఏయ్
ఏ ఎక్కడ బాగుంది? పురుషోత్తపల్లిలో బాగుంది, తణుకులో బాగుందా షియా? బాబాయ్,
అయ్య బాబు, అయ్య బాబు, తణుకులోనే
ఏయ్,
ఎక్కడ బాగుంది?
బాగుందంటరా.
ఎక్కడ బాగుంది షియా? ఎక్కడ బాగుంది శ్రీమాన్?
తణుకులోనే
ఎక్కడ బాగుంది
కొట్టేస్తాను నేను.
అరుస్తున్నాడు.
శ్రీమాన్? ఎక్కడ బాగుంది? తణుకులో బాగుందా, పురుషోత్తపల్లిలోనా? ఆ?
ఆడు తణుకులోనే.
చెప్పు. ఇదిగో నానమ్మ అమ్మమ్మ చూస్తుంది, చెప్పు. తణుకులో బాగుందా, పురుషోత్తపల్లిలో బాగుందా?
నేను ఇంకా అమ్మమ్మ రానివ్వరు.